అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సిహెచ్డి లక్ష్మణరావు గారు రచించిన ఏది గొప్ప అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఒక సత్రంలో ముగ్గురు ఉద్దండ పిడుగులు కలిశారు. వారిలో ఒక వ్యక్తి హస్తవాసి కలిగిన వైద్యుడు, రెండవ వ్యక్తి మహాపండితుడు, మూడవ వ్యక్తి అత్యంత ధనికుడు. ముగ్గురు తమ గొప్పల్ని గురించి వాదించుకోసాగారు. డబ్బులోనే లోకం ఉంది, డబ్బు చెప్పినట్లే లోకం ఆడుతుంది అన్నాడు ధనికుడు. పొరపాటు, అసలు మనిషి బ్రతికుంటే కదా అన్ని సుఖాలు అనుభవించేది. మనిషి ప్రాణం నిలిపే మా వైద్యమే గొప్పది అన్నాడు వైద్యుడు. నూరేళ్లు బ్రతికినా చేతి నిండా డబ్బున్నా విద్య లేనివాడు పశువుతో సమానుడు అని చెప్పాడు పండితుడు. వాదనంతా విన్న సత్రపు యజమాని, మీ వాదన మాటలతో తేలేది కాదు, ఏదైనా పరీక్ష పెట్టుకుని ఎవరు గొప్పవారో తేల్చుకోండి అని సలహా ఇచ్చాడు. ముగ్గురు అందుకు అంగీకరించి ఊళ్ళోకి బయలుదేరారు. ఆ సత్రంలోనే ఒక మూలగా పడుకుని ఉన్న పదేళ్ల కుర్రవాడు వాళ్ళ వద్దకు వచ్చి, అయ్యా, నాకు రెండు రోజుల నుండి తిండి లేదు, అనాథను, నన్ను మీ వెంట తీసుకుపోండి, ఏ పనికైనా సాయం ఉంటాను అన్నాడు. వాడి ముఖం చూడగానే జాలి కలిగి వాడిని కూడా తమ వెంట తీసుకువెళ్లారు. గ్రామం మొదట్లోనే ఒక పాత భవంతి వీళ్ల కంటబడింది. ఆ ఇంట్లో అడుగు పెట్టగానే లోపల నుండి ఆగకుండా దగ్గుతున్న కంఠం వినబడింది. నలుగురు ఆ మూల గదికేసి వెళ్లారు. ఓ ముసలి తాత పడుకుని ఉన్నాడు. ఏం తాత, ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాడు కుర్రవాడు. వృద్ధుడు నిట్టూర్చి, అవును బాబు, ఎవరూ లేరు, నేను ఏకాకిని అన్నాడు. వైద్యుడు వృద్ధుడి నాడి పట్టుకుని చూశాడు. మంచి మందులు వాడితే త్వరలోనే కోలుకోవచ్చు అనుకున్నాడు. ఈలోగా ఇద్దరూ ఇల్లు చుట్టి చూసి వచ్చారు. ఒకప్పుడు బాగా బ్రతికిన ఇల్లులాగా ఉంది అనుకున్నారు. ఒకప్పుడు బాగా బతికిన ఉండిన వాడే కానీ అవసాన దశలో దరిద్రం పట్టుకొని పీడిస్తుంది. ఇప్పుడు కష్టాలు పడుతున్నాడు అన్నాడు ధనికుడు. ముసలాయనికి విద్య తెలిసినట్లు లేదు. తెలిసి ఉంటే ఇల్లు ఇలా చిన్నబోయేది కాదు. విద్యావంతులైన మిత్రులతో కళకళలాడుతూ ఉండేది అనుకున్నాడు పండితుడు. ఇలా ఆలోచిస్తున్న ముగ్గురికి ఒకే విధమైన ఆలోచన కలిగింది. ఆ వృద్ధుడి ద్వారానే తమ ఆధిక్యతను నిరూపించుకోవాలనుకున్నారు. వాళ్ళు తమ కోరికను బయట పెట్టేసరికి అందుకు ముసలాయన సంతోషంగా ఒప్పుకున్నాడు. మర్నాటి నుంచి వైద్యుడు తన వైద్యం మొదలుపెట్టాడు. ముసలాయనకి పూటకొక మోతాదు ఇస్తూ ఏవేవో మందులు తాగిస్తూ వచ్చాడు. మూడు రోజుల్లో వృద్ధుణ్ణి మామూలు మనిషిని చెయ్యాలనే పట్టుదలతో ఉన్నాడు. అలా ధనికుడు ఫలాలు ఫలహారాలు తెచ్చి ఇస్తూ పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టడానికి నౌకర్ని ఏర్పాటు చేశాడు. పండితుడు ఇద్దరికి ఏమాత్రం తీసిపోకుండా రోజంతా వృద్ధుడిని అంటిపెట్టుకుని ఉంటూ అతడికి పురాణాలు వినిపిస్తూ ఏవేవో కథలు వినిపిస్తూ అతడు త్వరగా కోలుకోవాలని ఆశపడసాగాడు పండితుడు. వీరి వెంట వచ్చిన కుర్రవాడు మాత్రం ముసలాయనకి తొలి రోజే బాగా చేరువయ్యాడు. ఆప్యాయంగా ఉంటూ కంటికి రెప్పలా సేవలు చేస్తూ వచ్చాడు. అందరూ ఊహించినట్లే ముసలాయన త్వరలోనే కోలుకున్నాడు. దాంతో ఆ ముగ్గురు వృద్ధుడు తేరుకున్నది మా వల్లనంటే మా వల్లేనని కీచులాడుకోవటం ప్రారంభించారు. అంతా విన్న వృద్ధుడు వాళ్లను చూస్తూ పకపకా నవ్వాడు. మీలో ఏ ఒక్కరి వల్ల నాకు నయం కాలేదు. నన్ను బ్రతికించింది ఈ కుర్ర కుంక. మీలో ఒకరికి డబ్బుంది, మరొకరు పాండిత్యంలో ఘనుడు, ఇంకో వ్యక్తి వైద్యంలో ఘటికుడు. కానీ ఆ మూడు నాకు ఇప్పటికే ఉన్నాయి. నా భోషాణంలో చెప్పలేనంత ధనం ఉంది. ఒకప్పుడు నా చేతి చలవ వల్ల ఎందరో రోగులు బతికి బట్ట కట్టారు. నేను ఎన్నో పండిత సన్మానాలు కూడా పొందాను. కానీ వాటిలో ఏ ఒక్కటి నా ప్రాణం నిలపలేదు. కారణం నాకు ఆత్మీయత కరువు అవ్వడమే. ఈ కుర్రకుంక దాన్ని అందించి నన్ను మామూలు మనిషిని చేశాడు. ఇక నుండి నా ఆస్తికి వారసుడు వీడే. ఇక మీరు వెళ్ళిరండి. నా దృష్టిలో ఆత్మీయత చాలా గొప్పది అని ఆ వృద్ధుడు తేల్చి చెప్పేసరికి ముగ్గురు ఘటికులు మన వాదన వలన ఇవాళ ఒక మంచి పని జరిగింది అనే తృప్తితో నడిచారు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.